హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా అన్ని రైళ్లు సర్వీసులు నిలిపివేస్తాం, కేంద్రానికి రైల్వే యూనియన్ల హెచ్చరికలంటూ ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాలకు తెలుపుదాము. మన దేశ రైల్వే నెట్వర్క్ ఎంత పెద్దదో అందరికీ తెలిసింది. నిత్యం కోట్లాది మంది ప్రజలు రైలు ప్రయాణాలు చేస్తూ ఉంటారు. ఇక దేశవ్యాప్తంగా సరుకులు సరఫరా అయ్యేందుకు భారతీయ రైల్వేలు ఎంతో ఉపయోగపడుతున్నాయి. ఇక దేశంలో అత్యధిక ఉద్యోగాలు కల్పిస్తున్న ప్రభుత్వ సంస్థ భారతీయ రైల్వే కావటం విశేషం. లక్షలాది మంది ఉద్యోగులు, కార్మికులు రైల్వేలో పనిచేస్తున్నారు. అయితే తాజాగా వారు సమ్మెకు దిగాలని నిర్ణయించుకున్నారు. ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వానికి తాజాగా హెచ్చరికలు జారీ చేశారు. పాత పింఛను విధానాన్ని పునరుద్ధరించాలని, లేకపోతే మే ఒకటి నుంచి మే ఒకటో తేదీ నుంచి దేశవ్యాప్తంగా అన్ని రైల్వే సర్వీసులు ఆపివేస్తామని సంచలన ప్రకటన అయితే విడుదల చేశారు. చూ చూశారు కంటే మొత్తం మీదుగా రైల్వే ఎంప్లాయీస్ మొత్తం కలిసి సంచలన నిర్ణయం తీసుకున్నారు. పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించాలంటూ, లేదంటే మే ఒకటి నుంచి ఖచ్చితంగా సమ్మెకు దిగుతామని కేంద్ర ప్రభుత్వానికి హెచ్చరికలు అయితే జారీ చేశారు. చూశారు ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.